నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. కొల్లేరు గ్రామాల్లో ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు 5వ కాంటూర్ పరిధిలో ఇష్టానుసారంగా చెరువులు వందల ఎకరాలు చెరువులు దూకుని కోట్ల రూపాయలు గడిస్తూ ఆ లంక గ్రామాల్లో ప్రజానికానికి కనీస సౌకర్యాలు కల్పించడంలో మరి బడాబాబులు మొండి వైఖరితో తమకు సంబంధం లేదన్నట్టు వ్యవహరిస్తున్న తీరు ఈవేళ కొల్లేరు గ్రామాల్లో కనిపిస్తుంది. మరి కైకలూరు నియోజకవర్గంలో చాలా కొల్లేరు గ్రామాలు ఉన్నాయి. చాలా కొన్ని గ్రామాలకి కనీస రహదారి కూడా లేదు. ఆ ఊరు వెళ్ళాలన్నా ఆ ఊర్లోంచి బయటకు జనం రావాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి. కనీసం ఒక టూ వీలర్ కూడా వెళ్ళే అవకాశాలు లేని కొల్లేరు గ్రామాలు చాలా ఉన్నాయి కైకలూరు నియోజకవర్గంలో. మరి ఈ కైకలూరు నియోజకవర్గ పరిధిలోని పెనుమాకలంక, మణుగూరు, మరి ఈ గ్రామాలు ప్రజానీకం ఇటీవల mtv ద్వారా తమ ఆవేదన చెప్పారు. కనీసం రోడ్డు లేదు. మరి ఇదే ప్రాంతంలో మణుగూరు ప్రాంతంలో దాదాపుగా 400 ఎకరాలు చెరువుల్ని ఒక వ్యక్తి కోనపరాజు రంగరాజు గారు, మరి ఈయన ఆధీనంలో 400 ఎకరాల చెరువుల్ని ఆక్రమంగా 2023 నుండి అక్కడ చెరువులు తోకుని వ్యాపారం సాగిస్తున్నారు. మరి ఇప్పటివరకు ఈ గ్రామాలకు సంబంధించిన సొసైటీ భూముల్ని ఆయన ఆక్రమించుకుని మరి ఈ గ్రామాలని పట్టించుకోకుండా వదిలేశారని చెప్పి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. కానీ ఈ గ్రామాలకు ఎలాంటి సంబంధం లేకుండా 400 ఎకరాలు కాంటూరు పరిధిలో ఉన్న అభయారణ్య పరిధిలో ఉన్న 400 ఎకరాలు అక్రమంగా ఆక్రమించుకుని 400 చెరువుల్లో 400 ఎకరాల్లో చెరువులు పెట్టుకుని చేపల వ్యాపారం చేస్తుంటే ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు అనేది కొల్లేరు గ్రామాల ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ పెనుమాకలంక గ్రామానికి కైకలూరు నుండి పెనుమాకలంక వెళ్ళాలి అంటే మరి ఇటీవల mtv ద్వారా చూపించాం, మేము చాలా స్పష్టంగా చూపించాం. మరి ఆ రోడ్డు ఎంత అధ్వానంగా ఉందో, ఏదైనా వర్షం వచ్చినా లేదంటే కొల్లేరు వాటర్ ఏదన్నా బయట నుంచి వచ్చే వాటర్ ఏదన్నా అటువైపు వస్తే ఆ రోడ్డు అంటే దారి ఎలా మునిగిపోయి ఉంటుందో, ఆ నీళ్ళల్లోనే టూ వీలర్స్ కానీ చాలామంది ఎన్ని అవస్థలు పడుతున్నారు mtv కళ్ళ కట్టినట్టు చూపించింది. మరి అలాంటి పరిస్థితుల్లోనే మరి ఈ మణుగూరుకు కానీ ఈ పెనుమాకలంక గ్రామాలు కానీ ప్రజానీకం సమస్యలు కానీ ఎక్కడైతే అక్కడ బడారాజు గారు, కోనపురాజు రంగరాజు గారు 400 ఎకరాలు అభయారణ్య పరిధిలో తన ఇష్టం వచ్చినట్టు చెరువులు దూయించుకుని ఎలాంటి అనుమతులు అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుమతులు ఉన్నాయా లేవంటే మామూలు మత్తులో ఉన్నప్పుడు అనుమతులు కూడా ఆటోమేటిక్గా వస్తాయి అనడానికి ఈ 400 ఎకరాలకి ఎలాంటి అనుమతి ఎవరిచ్చారు?
ఏ అధికారంతో ఈ కాంటూరు 5వ కాంటూరు పరిధిలో 400 ఎకరాలకి అధికార అనుమతులు ఏమున్నాయి? అవేమైనా పట్టా భూములా? అవేమైనా సొసైటీకి సంబంధించినయా? ఆక్రమించుకుని 400 ఎకరాలు చెరువులు వ్యాపారం చేస్తూ కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించుకుంటున్న ఈ రంగరాజు గారు కనీసం ఈ గ్రామాలకు రోడ్డు వేయరు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు వెళ్ళడం లేదు? ఎందుకు, ఏ అనుమతి ఉంది అక్కడ? ఈ 400 ఎకరాలకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏ స్థాయిలో అది అనుమతులు ఇచ్చారు? అభయారణ్యం పరిధిలో అసలు చెరువులు తోడడానికి అవకాశం ఉందా? 120 జీవో ప్రకారం మన అభయారణ్య పరిధిలో ఎక్కడా కూడా చెరువులు అక్రమంగా చెరువులు తోడడానికి వీల్లేదు, ఉండడానికి అసలు వీల్లేదు. మరి ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు మరి ఆక్రమించుకున్న చెరువులు కొట్టేయాలని చెప్పి ఇప్పటికే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. అధికార యంత్రాంగం కూడా అడుగులు వేస్తుంది. మరి ఫారెస్ట్ అధికారులు కూడా కొన్ని చెరువుల వైపు వెళ్ళడానికి వాళ్ళకు ఎందుకో అటువైపు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. ఎందుకని? మరి ఏ మేరకు వీళ్ళకి మామూలు అందాయి? ఏ మేరకు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కొల్లేరు సంబంధించిన రంగరాజు గారు లేదా అక్రమంగా చెరువులు దూకునున్న వ్యాపారస్తులు ఎవరున్నారో వీళ్ళంతా ఫారెస్ట్ వాళ్ళతో కొమ్మక్కయ్యి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కూడా కోట్ల రూపాయలు చెరువులు వ్యాపారం సంపాదించుకుంటాడు, లక్షల రూపాయలు లంచాలకి ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కొంతమంది వ్యక్తులు ఆ విధంగా చేతులు చాసి మామూలు మత్తులు మునిగిపోతుంటారు. అభయారణ్య పరిధిలో మరి ఈ విధమైన ఆక్రమణ జరుగుతుంటే ఫారెస్ట్ అధికారులు ఎందుకు వెళ్ళడం లేదు? అందుతున్న మామూలు మామూలుగా కాదు కదా, లక్షల రూపాయలు అందుతున్నాయని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి పెనుమాకలంక గ్రామం వైపు వెళ్ళడానికి కనీసం రోడ్డు వేయాలంటే 120 జీవో అడ్డుందని చెప్పి మరి రకరకాల సాగులు చెప్పే ప్రయత్నం అటు చెరువులు వ్యాపారులు చెప్తున్నారు, ఇటువైపు ఫారెస్ట్ అధికారులు చెప్తున్నారు. కానీ వందల ఎకరాలు మాత్రం ఆక్రమించి అక్రమంగా చెరువులు దోకుని వ్యాపారం చేసుకుంటే ఫారెస్ట్ అధికారులకి కనపడదు, కనీసం అటువైపు తొంగి చూడరు. ఇది ప్రస్తుతం నడుస్తున్న ఈ పెనుమాకలంక మణుగూరు ప్రాంతంలో, ఈ మణుగూరు ప్రాంతంలో ఒక ఈ రంగరాజు గారు అనే వ్యక్తి 400 ఎకరాలు ఆక్రమించి అక్రమంగా 5వ కాంటూర్ పరిధి అది. 5వ కాంటూర్లో సొంత భూములు ఎందుకు ఉంటాయి? పట్టా భూములు వాళ్ళ సొంతకు సంబంధించి ఎందుకు ఉంటాయి? అక్కడ కాంటూర్ పరిధిలో ఉండడానికి ఛాన్సే లేదు కదా. మరి ఆ విధంగా ఇద్దరు ఎమ్మెల్యేలు అండదండలు, వాళ్ళకి నెలవారీగా వారాల వారీగా ఎప్పటికప్పుడే వాళ్ళకి ఇవ్వాల్సిన లావాదేవీలు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన మామూలు కానీ ఎప్పటికప్పుడే అందిస్తున్నారని కూడా కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మరి వాళ్ళిద్దరు అన్నదండలతోనే మరి మణుగూరు దగ్గర 400 ఎకరాల చెరువుని ఆక్రమించుకుని కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్న ఈ రంగరాజు గారిని కూడా కొల్లేరు ప్రజలు ఆరోపిస్తున్నారు. మరి ఇద్దరు ఎమ్మెల్యేలు పూర్తి అండదండలు, ఫారెస్ట్ అధికారుల దరిదాపులకు వెళ్ళలేరు. వెళితే ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళపైన దౌర్జన్యం, వాళ్ళపైన హెచ్చరికలు, వారికి బదిలీలకే బహుమతి అని చెప్పి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారని కూడా మనకు అందుతున్న సమాచారం. మరి కొల్లేరు అభయారణ్యం పరిధిలో ఉన్నప్పుడు ఈ మణుగూరు దగ్గర 400 ఎకరాలు ఆక్రమించుకుని అక్రమంగా తవ్వితే ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? దీనిపైన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పర్యాటక శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి ఆయన కూడా ఫారెస్ట్ అధికారుల్ని అప్రమత్తం చేసి కొల్లేరు అభయారణ్యంలో ఆక్రమించుకుని అక్రమంగా చెరువులు తవ్విన వ్యక్తులపైన కఠినంగా వ్యవహరించేలా పవన్ కళ్యాణ్ గారి చర్యలు తీసుకోవాలని కొల్లేరు ప్రజలు కోరుతున్నారు. మరి ఫారెస్ట్ అధికారులు కదులుతారా, లేదంటే 2-3 రోజులు mtv ద్వారా రంగరాజు గారు ఎక్కడైతే ఈ మణుగూరు దగ్గర 400 ఎకరాలని సాగు చేస్తున్నాడో చేపల చెరువులు పెట్టి అవన్నీ కూడా mtv ద్వారా షూట్ చేసి మళ్ళా ప్రజానికానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం mtv ద్వారా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఫారెస్ట్ అధికారులు స్పందిస్తారా, లేదంటే మామూలు మొత్తులు జోగుతారా, ఏం చేస్తారో చూద్దాం. ఈ కైకలూరు నియోజకవర్గ పరిధిలో పెద్దడ్లగాడ నుంచి పెనుమాకలంక ఇటు మణుగూరు వైపు, మరి పేరుకే మణుగూరులో చెరువులు, కానీ పెనుమాకలంక పరిసర ప్రాంతాల్లోనే ఈ 400 ఎకరాల భూమిని చెరువుల్ని మెయింటైన్ చేస్తున్నాడు కోనపురాజు రంగరాజు గారు. మరి అభయారణ్య పరిధిలో ఉంది, చట్ట విరుద్ధం. చిత్తడి నేలల్లో బోర్లు కూడా వెయ్యకూడదు. కానీ ఇప్పటికే 4 బోర్లు ఈ చిత్తడి నేల ఎక్కడైతే ఈ చెరువులు ఉన్నాయో అక్కడ బోర్ల ద్వారా పనులు జరుగుతున్నాయి. అసలు బోర్లకి ఎవరు పర్మిషన్ ఇచ్చారు? అసలు ఎలాంటి అనుమతులు ఇవ్వడానికి అవకాశం లేదు. కానీ ఈ రంగరాజు గారికి ఫారెస్ట్ అధికారులు ప్రత్యేకమైన దృష్టి పెట్టి వారికి బోర్లకి అనుమతి ఇచ్చారని ప్రచారం జరుగుతుంది. మరి బోర్లకి ఎందుకు వేయనిచ్చారు? బోర్లు వేయకూడదు చట్ట ప్రకారం. అదేవిధంగా పెనుమాకలంక గ్రామాలకు సంబంధించిన కొంతమంది నలుగురైదుగురు పెద్దల్ని తన పరిధిలో తెచ్చుకుని ఆ పరిసర ప్రాంతాల్లో కొన్ని ఎకరాల భూములకి ఎకరానికి 30,000 రూపాయల చొప్పున ఇచ్చి ఆ పెద్దల్ని తన గ్రిప్పులో పెట్టుకుని ఈ రంగరాజు గారు అక్కడ ఆ గ్రామానికి తెలియకుండా వ్యవహరిస్తున్నారని కూడా కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి దీనిపైన కూడా ఫారెస్ట్ అధికారులు దృష్టి పెట్టాలి.
మరి అధికార పార్టీ ఇద్దరు ఎమ్మెల్యేలు వత్తాస్ ఉన్నప్పటికీ కూడా ఫారెస్ట్ అధికారులు, ఉప ముఖ్యమంత్రి, టూరిజం శాఖ అంటే పర్యాటక శాఖ అండ్ అటవీ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెడితే తప్ప ఈ కొల్లేరులో ముఖ్యంగా ఈ కోనపరాజు రంగరాజు వందల ఎకరాలు ఆక్రమించి అభయారణ్యంలో ఇష్టానుసారంగా చేపల చెరువు మీద కోట్లు సంపాదిస్తున్నారు. దీనిపైన ఫారెస్ట్ అధికారుల వైఖరి పైన కూడా అనుమానాలు ఉన్నాయి కాబట్టి ఉప ముఖ్యమంత్రి స్పందించాలని కొల్లేరు ప్రజలు కోరుతున్నారు. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.